మీకు ప్రాపర్టీ ఉండి అమ్ముకోవడానికి ఇబ్బంది పడుతుంటే మాకు కాల్ చేయండి. మీ ప్రాపర్టీని మా ఛానల్లో పోస్ట్ చేసుకోవడం జరుగుతుంది. దాని ద్వారా మీ హౌస్ అనేది ఈజీగా సేల్ అయిపోతుంది. మీరు చూసే ప్రాపర్టీ వచ్చేసి మనకు ఎంవిఎస్ఆర్ కాలేజ్ దగ్గరలో ఉంటుందన్నమాట. మనకి ఎంవిఎస్ఆర్ కాలేజ్ నుంచి వెళ్ళి ఎగ్జాక్ట్లీ 1 కిలోమీటర్ రేడియస్ దూరంలో ఉంటుంది. ఈ ప్రాపర్టీ వచ్చేసి 125 గజాలు, ఈస్ట్ ఫేసింగ్. మనకు ఇంటి ముందు 25 ఫీట్ల రోడ్ ఉంటుంది. మన బడంగ్పేట్ మున్సిపాలిటీ పర్మిషన్, అంతేకాకుండా G+1 permission కూడా బిల్డర్ తీసుకోవడం జరిగింది. మనకి ఇంటి ముందు సీసీ రోడ్ ఉంటుంది. అలాగే డ్రైనేజ్ కలెక్షన్స్ మరియు వాటర్ కలెక్షన్ కూడా ఉందన్నమాట, మున్సిపల్ వాటరు. మనకు ఈ హౌస్కి అయితే మనకి ఏ బ్యాంక్ వెళ్ళినా సరే 80% అనేది లోన్ అనేది రావడం జరుగుతుంది. మనకు బిల్డర్ అనేది చాలా బాగా హౌస్ని కన్స్ట్రక్షన్ చేయడం జరిగింది. కాబట్టి ఎవరైనా జెన్యూన్ బయర్స్ ఈ హౌస్ని చూడాలనుకున్నా మాకు కాల్ చేయండి. ఈ హౌస్ అనేది మేము చూపించడం జరుగుతుంది. ఒకవేళ మీకు ఈ హౌస్ నచ్చినట్లయితే మనము ప్రాసెస్ అనేది చేయడం జరుగుతుంది. మీకు బ్యాంక్ లోన్ కావాలన్నా దగ్గరుండి మేమే ఇప్పిస్తాము. మీ ప్రొఫైల్ని బట్టి మనకు 80% వరకు ఈ ప్రాపర్టీ మీద లోన్ అనేది తీసుకోవడం జరుగుతుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాకు కాల్ చేయండి. అలాగే మా ఛానల్ని మొట్టమొదటిసారి చూస్తున్న వాళ్ళు దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.